నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి ప్రమాణ స్వీకారం చేసి నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసిన కుప్పం పన్నెండవ క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎం రోహిత్ కుమార్ ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేరకు హంద్రీనీవా కాల్వ ద్వారా కుప్పం ప్రజలకు నీరు అందించిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కుప్పం నియోజకవర్గ ప్రజలు మేము రుణపడి ఉంటామని తెలిపారు. ఎం రోహిత్ కుమార్ తండ్రి ముని వెంకటప్ప రెండు పర్యాయాలు సామగుట్టపల్లి పంచాయతీ అధ్యక్షులుగా, రెండు పర్యాయాలు బూత్ ఇన్ఛార్జిగా సేవలు అందించారు. ప్రస్తుతం నా బూత్ నా భవిష్యత్తు నా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఎం రోహిత్ కుమార్ కుప్పం నియోజకవర్గాన్ని ప్రపంచ స్థాయికి కీర్తి ప్రతిష్టలు పెంచిన ఘనత నారా చంద్రబాబు నాయుడికి దక్కుతుందని కొనియాడారు. త్వరలోనే కుప్పంలోని విమానాశ్రయానికి శంకుస్థాపన చేస్తున్నారని, అలాగే హంద్రీనీవా కాల్వ ద్వారా నీటిని రైతులు వ్యవసాయానికి వాడుకొని పంటలు బాగా పండించి ఆర్థికంగా పురోగతి సాధించాలని చంద్రబాబు నాయుడు తెలిపారని తెలియజేస్తూ, అనంతరం కూటమి పరిపాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి కుప్పం పన్నెండవ క్లస్టర్ ఎం రోహిత్ కుమార్ ప్రసంగించారు.
నన్ను, నా కుటుంబ సభ్యులను ఎంతో కాలం ఎంతో కాలంగా ఆదరిస్తున్నటువంటి రెండవ వార్డు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గతంలో ముప్పై సంవత్సరాలుగా మా నాన్నగారు పార్టీకి ఎంతో కృషి చేస్తున్నారు. పది సంవత్సరాలు పార్టీ ప్రెసిడెంట్గా పనిచేశారు. పది సంవత్సరాలు బూత్ ఇన్ఛార్జ్గా పనిచేశారు. ఇప్పటికి కూడా బూత్ కో ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నారు. ఆ పనితనం, ఆయన కష్టాన్ని ఎంతో గుర్తించి నాకు గతంలో మున్సిపల్ ఎలక్షన్లో రెండో వార్డు అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించినారు. కొన్ని కారణాల వల్ల అది ఓడిపోవడం జరిగింది. దాన్ని అప్పటి నుంచి నేను వదలకుండా ఎంతో నా కష్ట సాయశక్తులతో పనిచేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో రెండో వార్డు అత్యధిక మెజారిటీ తెప్పించడం జరిగింది. ఐదు వందల అరవై నాలుగు మెజారిటీ కుప్పం మున్సిపాలిటీలోనే రెండో వార్డులో ఐదు వందల అరవై నాలుగు మెజారిటీ తెప్పించడం జరిగింది. మాకు సుమారు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుండి ఇరవై ఆరు లిఫ్ట్ ఇరిగేషన్ల ద్వారా సుమారు వెయ్యి రెండు వందల అడుగుల ఎత్తుకి నీళ్లు తీసుకురావడం ఘనత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఇప్పటి నుంచి కుప్పం ప్రజలు, రైతులు, మేము నారా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాము.
నేను రైతు కుటుంబం నుంచే వచ్చాను. మా తండ్రి గారు ముప్పై సంవత్సరాల ముందు ఒక చిన్న ట్రాక్టర్ బోల్ట్ పోయిందంటే ఇక్కడ ఎక్కడో పలమనేరుకి కానీ, కృష్ణగిరికి కానీ, కర్ణాటక కానీ వెళ్ళి తీసుకురావడం జరిగేది. ఇప్పుడు ఒకప్పుడు పిల్లలందరూ పక్క ప్రాంతాలకు వెళ్ళి విద్య నేర్చుకునేవారు. కానీ మాన్యశ్రీ నారా చంద్రబాబు గారు రావడం వల్ల ఎక్కడో అనేక రాష్ట్రాల నుండి ఇక్కడ వచ్చి ప్రశాంత వాతావరణంలో చదువు నేర్ నేర్చుకోవడం జరుగుతున్నది. డిసెంబర్లో ఇక్కడ విమానాశ్రయంను విమానాశ్రయం శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కుప్పంలో రైతులు అనేక రకాల పంటలు పండించుకొని పక్క రాష్ట్రాలకు ఎగుమతి చే రైతులు ఆర్థికంగా బలపడతారు. కుప్పం సభను జయప్రదం చేసినటువంటి ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు, జై కూటమి ప్రభుత్వం.